హలో హాయ్ అండి. మనం ఈరోజు వేడి వేడి కమ్మనైన rasam చేసుకుందామండి. ఇప్పుడు చలికాలం కదా, పిల్లలకి దగ్గు పడిశం అలా పడుతూ ఉంటుంది కదా. మనం ఈ పెద్దపత్ర ఆకు ఉందనమాట, దీన్ని దీనితో మనం rasam పెట్టుకుందామండి. పిల్లలు ఇదైతే డైరెక్ట్గా తినలేరు, అందుకనేసి దీంతో rasam పెట్టుకుందాము. చాలా రుచిగా ఉంటుంది. ఓన్లీ rasam మాత్రమే తాగే అంత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందాము. అందులోకి ఆవాలు, అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకుందాము. ఒక కాల్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇవి కొద్దిగా ఆయిల్లో వేగిన తర్వాత ఇందులోకి టమోటా వేసుకోవాలి. ఇప్పుడు టమోటా వేసుకుందాము. టమోటా బాగా మెత్తగా పేస్ట్ లాగా అవ్వాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని టమోటాను మగ్గించుకుందాము. ఈ పేస్ట్ ఉడికేలోపు మనము చింతపండు rasam తయారు చేసుకుందాము. ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. మనం ముందుగానే నానబెట్టుకోవాలి, లేకపోతే అది నానదు. మన అప్పుడు rasam సరిగ్గా ఉండదండి. అది మన ఉండే అంతా rasam అంతా సరిగ్గా రాదు. అందుకనేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. చింతపండు rasam తయారైపోయింది కదా. మనం ఇందాక ఆకులు తీసుకున్నాం కదండి, ఆకుల్ని చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుందాం. ఇవి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా టమోటా గుజ్జులాగా అయిపోయిన తర్వాత అందులోకి మనము చింతపండు rasam వేసుకోవాలి. ఇప్పుడు నేను చేసుకునే రసంకి ఒక హాఫ్ లీటర్ అయితే సరిపోతుందండి. నేను హాఫ్ లీటర్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు rasam వేసుకుందాము. ఇందులోకి ఇందాక కట్ చేసుకున్నాం కదా ఆకు, పెద్దపత్ర ఆకు అనేసి, దీన్ని వచ్చేసి ఇందులో వాటర్లో వేసుకుని బాగా ఉడికించుకోవాలి. దీంట్లో rasam అంతా మనం అవి పీల్చుకుంటుంది అనమాట. అప్పుడు rasam చాలా రుచిగా ఉంటుంది. దగ్గు అలాగే పడిశము, గొంతులో ఇన్ఫెక్షన్ ఆ తల ఆ తర ఏమైనా ఉంటే గిన్నె తగ్గిపోతుందండి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. ఇది మరుగుతూ ఉంటుంది. మనం ఇప్పుడు కొద్దిగా పౌడర్ తయారు చేసుకుందామంటే rasam పౌడరు మనం ఇంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మంచిదండి, డైజెషన్ బాగా అవుతుంది. ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. దీన్ని మిక్సీలో కానీ లేకపోతే రోట్లో కానీ దంచుకోవాలి. నేను రోట్లో దంచుకుంటున్నాను. ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి.
ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు రసం మరలుతుంది కదా, మనం ఇందాక దంచుకున్న పొడి వేసుకుందాము. ఈ పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు మరిగించకూడదండి, కొద్దిసేపు ఒక మరుగు వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు రెమ్మలు వేసుకుందాము. చూడండి, వేడి వేడి రసం రెడీ అయిపోయింది. మీరు అన్నంలోకి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకు కూడా తినిపించవచ్చు. దగ్గు పడిశం అలా ఉంటే తగ్గిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.